మనం ఈరోజు క్లాస్లో what is SEO అంటే, SEO అంటే ఏంటి, SEOని ఎవరు నేర్చుకోవాలి, SEO నేర్చుకోవడం వల్ల ఏంటి ఉపయోగాలు అనే, ఈ SEOని ఎలా ఉపయోగించాలి, ఇవన్నీ మనం చూద్దాం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి వెబ్సైట్ ఓనర్కి SEO అనేది కంపల్సరీగా అవసరము. ఎందుకంటే వాళ్ళ వెబ్సైట్ని సెర్చ్ ఇంజిన్లో టాప్ పొజిషన్లో కనపడాలి. ఎవరైనా సెర్చ్ చేయగానే ఆ వెబ్సైటు టాప్ పొజిషన్లో కనపడి కస్టమర్స్కి రీచ్ అవ్వాలి అనేది ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్కి ఉండే గోల్. కాబట్టి వాళ్ళ వెబ్సైట్ని టాప్ పొజిషన్లో తీసుకురావడానికి ప్రతి వెబ్సైట్ ఓనరు SEOని ప్రిఫర్ చేస్తారు. బట్ కొన్ని కంపెనీస్ వాళ్ళు వాళ్ళకి అర్జెంటుగా లీడ్స్ కావాలంటే యాడ్స్ వైపు వెళ్తారు, at the same time SEO కూడా చేపిస్తూ ఉంటారు. కానీ SEO అనేది చాలా time taking process. It will give the result to late అనమాట. మనకి చాలా టైం పడుతుంది SEO నుంచి రిజల్ట్స్ రావాలి అంటే. ఒకసారి SEO నుంచి రిజల్ట్స్ రావడం స్టార్ట్ అయింది అంటే ఇంకా కంటిన్యూషన్గా వస్తూ ఉంటాయి. కానీ దానికి కొంచెం టైం పడుతుంది. ఎంత అంటే అది డిపెండింగ్ అపాన్ the business. ఆ బిజినెస్ని అనుసరించి మనం డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్ని వాడతాము. ఆ keywords search volume, keywords density, వీటన్నిటిని బేస్ చేసుకొని మన వెబ్సైట్ అనేది గూగుల్లో ఇండెక్స్ అవ్వడం, అది SERP అంటే సెర్చ్ ఇంజిన్ ర్యాంక్ పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. దాన్ని బట్టి ఒక్కొక్క కీవర్డ్కి ఒక్కొక్క రకంగా టైం తీసుకుంటుంది. ఇప్పుడు మనం ఒక డిజిటల్ మార్కెటింగ్ కోర్సునే తీసుకుందాం. ఎగ్జాంపుల్కి digital marketing course in Hyderabad అని మనం సెలెక్ట్ చేసుకుంటే ఇది ఒక లోకల్ కీవర్డ్ అనమాట. కీవర్డ్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. Short keywords, long tail keywords and local keywords, ఇట్లా different different types of keywords ఉంటాయి. అవి మనం కీవర్డ్స్లో చూద్దాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక కీవర్డ్ని చూద్దాం. ఎందుకంటే మనం ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నాం కాబట్టి ఆన్లైన్ క్లాసెస్కి రిలేటెడ్గా, డిజిటల్ మార్కెటింగ్ క్లాసెస్కి రిలేటెడ్గా డిజిటల్ మార్కెటింగ్ కోర్సుని హైదరాబాద్ అని చూద్దాం. ఇప్పుడు ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్సుని హైదరాబాద్ అని సెర్చ్ చేయగానే ఇన్ని రిజల్ట్స్ వచ్చినాయి. కానీ ఈ రిజల్ట్స్ అన్నీ సెర్చ్ ఇంజిన్వి కాదు, ఇది యాడ్ స్పాన్సర్డ్ అని వచ్చిందంటే యాడ్, ఇది డబ్బులు పెట్టడం వల్ల ఫస్ట్లో వస్తుంది. నెక్స్ట్ స్పాన్సర్డ్ 3-4 యాడ్స్ వచ్చినాయి స్పాన్సర్డ్. నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి SERP. ఇప్పుడు నరేష్ IT అనే ఒక ఇన్స్టిట్యూట్ అయితే చూపించింది. ఈ నరేష్ IT అనేది చాలా సంవత్సరాల నుంచి ఉన్న ఒక ఇన్స్టిట్యూట్. దీనికి చాలామంది స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. ఇది ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆర్గనైజేషన్ అనమాట. దీనివల్ల దీని కీవర్డ్స్ టాప్లో రావడం అనేది it's common, ఎందుకంటే ఇది ఎక్కువ రోజుల నుంచి ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు మనం కొత్తగా వచ్చిన కంపెనీ ఇలాంటి పెద్ద కంపెనీలతో పోటీపడి మన కంపెనీని కూడా తీసుకురావాలి అనేది ఎవ్రీ బిజినెస్ పర్సన్ యొక్క టార్గెట్. దాన్ని మనం రీచ్ అవ్వడానికి మనం ఏం చేయాలి?
ఇట్లా ఈ కీవర్డ్కి రిలేటెడ్గా ఎవరైతే పెడతారో వాళ్ళ కంపెనీస్ అన్నీ వస్తాయి అనమాట. ఇవన్నీ లోకల్ సర్చెస్, ఇవన్నీ లోకల్ సర్చెస్ అనమాట. ఇక్కడ ఈ బిజినెసెస్ అనేది లోకల్ మ్యాప్, జస్ట్ ఇదిగో digital marketing course in Hyderabad, ఇట్లా ఇవన్నీ వస్తాయి. ఈ digital marketing course training in Hyderabad అంటే దీనికి ఎక్స్టెన్షన్గా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్ అంటే డిజిటల్ మార్కెటింగ్ హైదరాబాద్ ఈ వర్డ్స్ని బేస్ చేసుకుని వెనక ముందు ఎక్కడున్నా కూడా మనకి రిజల్ట్లు అయితే చూపిస్తుంది. ఒక ఆర్డర్లోనే ఉండాల్సిన అవసరం లేదు. ఎగ్జాక్ట్గా ఉంటే కొంచెం టాప్లో రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంకా అది కూడా అన్ని సిచ్యువేషన్స్లో ఒకేలా ఉంటుందని చెప్పలేము. అది పెర్ఫార్మెన్స్ని బట్టి, వెబ్సైట్ పెర్ఫార్మెన్స్ని బట్టి ఉంటుంది. ఇట్లా మనకి వస్తూ ఉంటాయి. అదే మనం ఇచ్చిన కీవర్డ్కి వేరే ఏ వెబ్సైటు లేవనుకోండి, దానికి సెర్చ్ వాల్యూమ్ లేదు, ఏది లేకపోయినా కూడా మనం టైప్ చేయగానే మన వెబ్సైటే కనపడుతుంది. ఒకే కీవర్డ్ అంటే ఎక్కువ మంది ఉపయోగించకుండా మన కీవర్డ్ కనుక ఉన్నట్లయితే అది మనం అది టైప్ చేస్తే అది కనిపిస్తుంది. అది డిఫరెంట్ సిచ్యువేషన్స్. మళ్ళీ కింద కూడా మళ్ళీ యాడ్స్ ఇచ్చాడు. ఇక్కడ మనం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్ని కూడా చూడొచ్చు. ఇంకో free digital marketing course in Hyderabad, best digital marketing course in Hyderabad, digital marketing course Hyderabad with fees, ఇట్లా ఇదే పీపుల్స్ సెర్చ్ చేస్తారనమాట. ఇది మనం పీపుల్స్ ఎలా సెర్చ్ చేస్తున్నారు, పీపుల్స్ వాళ్ళ మైండ్లో ఏముంది అనేది ఇక్కడ మనకు గూగుల్ చూపిస్తుంది. దీన్ని బట్టి కూడా మనం కీవర్డ్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదివరకు ఓన్లీ కీవర్డ్స్ బేస్ మీద SEO నడిచేది, కానీ ఇప్పుడు పీపుల్ సెర్చెస్ మీద డిపెండ్ అయ్యి ఎక్కువ వెబ్సైట్ని టాప్లో చూపిస్తుంది. కంటెంట్ అనేది టాప్లో రావాలంటే పీపుల్స్ అనేది ఎలా సెర్చ్ చేస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళు ఏ చూస్తున్నారు, క్వరీ బేస్డ్గా మనం ఆన్సర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఏ ఆన్సర్ ఏ వెబ్సైట్లో అయితే ఉంటుందో ఆ వెబ్సైట్ని టాప్లోకి తీసుకురావడానికి మన గూగుల్ అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అది ఎక్కువ యూజర్స్కి బెనిఫిట్ చేయడానికే చూపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి యూజర్స్ ఉంటేనే వాళ్ళకి మార్కెటింగ్ నడుస్తుంది. వాళ్ళు ఎక్కువ మంది యూజర్స్ వాళ్ళ బ్రౌజర్ని చెక్ చేస్తూ ఉంటే వాళ్ళు యాడ్స్ ప్లేస్ చేసుకుంటారు. యాడ్స్ ప్లేస్ చేసుకోవడం వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది, వాళ్ళ బిజినెస్ రన్ అవుతుంది. కాబట్టి ఎక్కువగా వాళ్ళు యూజర్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే అల్గారిథమ్స్ డిజైన్ చేస్తారు. మనం ఇప్పుడు నరేష్ IT digital marketing అని ఒక తీసుకున్నాము. ఫస్ట్ డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటంటే, డిజిటల్ మార్కెటింగ్లో ఒక పార్ట్ అనేది SEO. ఈ SEOలో మనం సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్, సెర్చ్ ఇంజిన్లో మన వెబ్సైట్ని ఇలా కనపడేలా చేయడాన్ని ఆప్టిమైజేషన్ అంటారు. ఈ కనపడే వెబ్సైట్లో చాలా ఉంటాయి సర్వీసెస్, ప్రోడక్ట్స్, అట్లా ఏవైనా ఉండొచ్చు. మనం ఒక కంపెనీలో సెలెక్ట్ అయితే ఆ కంపెనీ వాళ్ళు ఇలా ఒక వెబ్సైట్ అయితే మనకి ఇస్తారు. ఆ వెబ్సైటు అది స్టార్టప్ కంపెనీ అనుకో, దానికి ఏమీ లేవు అనుకోండి. అప్పుడు మీరు ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఒక కంపెనీకి వెళ్ళారు, ఈ వెబ్సైట్ మీకు వాళ్ళు ఇచ్చారనుకోండి. అప్పుడు మీరు ఫస్ట్ అసలు హోమ్ పేజ్ చెక్ చేసుకోవాలి.
అసలు ఏంటి వాళ్ళ కంపెనీ ఏంటి అంటే, ఇది మనకి ఇన్స్టిట్యూట్ కాబట్టి ఈజీగా అర్థమైపోతుంది. ఇది ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అందులో కోర్సులు ఏముంటాయి, online trainings, offline trainings, camp placements, corporate trainings, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ మనకు అర్థమవుతాయి, ఆల్రెడీ మనకు తెలుసు. కానీ కొన్ని బిజినెసెస్ ఉంటాయి అసలు అవి మనకు తెలియదు. అలాంటి బిజినెసెస్ ఉంటాయనే ఐడియా కూడా మనకు ఉండదు. అలాంటి కంపెనీస్ కూడా మనల్ని రీచ్ అవుతారు. ఆ కంపెనీ ఏంటనేది ఫస్ట్ మనం కంప్లీట్గా తెలుసుకోవాలి. వెబ్సైట్ చూసి, అబౌట్ అస్ పేజ్ చూసి, తర్వాత వాళ్ళ సర్వీసెస్ ఏంటో చూడాలి. తర్వాత వాళ్ళు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు, ఏమేమి ఆఫర్ చేస్తున్నారు అంటారు. ఇంకా ఇన్డెప్త్గా దాన్ని అనాలిసిస్ చేయాలంటే వాళ్ళ బ్లాగ్లోకి వెళ్ళి చూడాలి, వాళ్ళు ఏమేమి బ్లాగ్స్ రాస్తున్నారు, దేనికి రిలేటెడ్గా రాస్తున్నారు అనేసి. ఇట్లా మొత్తం చెక్ చేసుకున్న తర్వాత దీనికి ఆడిటింగ్ టూల్స్ ఉంటాయి. అవి నెక్స్ట్ వెబ్సైట్ ఆడిటింగ్ క్లాస్లో చూద్దాం. ఆ టూల్స్లో మీరు వెబ్సైట్ని పెట్టేసి మనం ఆడిట్ చేయాలి. ఏం చేయాలి అంటే వెబ్సైట్ యూఆర్ఎల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, వెబ్సైట్ కంటెంట్ కరెక్ట్గా ఉందా లేదా, వెబ్సైట్లో బ్రోకెన్ లింక్స్ ఉన్నాయా, వాటి హైపర్ లింక్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఇమేజ్కి ఆల్ట్ టెక్స్ట్ ఉందా లేదా, టైటిల్ ఎంత ఉంది, డిస్క్రిప్షన్ ఎంత ఉంది, అసలు ఉన్నాయా లేవా, ఇలాంటి అన్ని టాపిక్స్ని మీరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెక్ చేయాల్సి ఉంటుంది. అందులో ఏది కరెక్ట్గా లేదో అవన్నీ ఒక నోట్ చేసేసి రిపోర్ట్ లాగా టీమ్ లీడర్కి కానీ ఓనర్స్కి ఎవరైతే మీకు రిపోర్టింగ్ ఉంటారో వాళ్ళకి షేర్ చేయాలి. వాళ్ళకి షేర్ చేసినాక ఈ ఎర్రర్స్ అన్నీ మీరు రెక్టిఫై చేయండి అని వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. వన్స్ రెక్టిఫై అయిన తర్వాత, లేదంటే వాళ్ళు ఏదైనా టాస్క్ ఇస్తే ఆ వర్క్ కూడా మీరు చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత అవి రెక్టిఫై చేయకపోతే ప్రాబ్లం ఏంటి అనేది కూడా మీరు వాళ్ళకి సజెస్ట్ చేయాలి. ఇప్పుడు బ్రోకెన్ లింక్స్ ఉన్నాయి, ఆ బ్రోకెన్ లింక్స్ రెక్టిఫై చేయండి అని పంపిస్తాం, వాళ్ళు చేయరు. ఒకవేళ ఇది చేయకపోతే సైటు టాప్ పొజిషన్లో రావడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి బ్రోకెన్ లింక్స్ అనేవి సైట్కి హార్మ్ఫుల్గా ఉంటాయి. కాబట్టి ఆ బ్రోకెన్ లింక్స్ని రిమూవ్ అన్నా చేయాలి, ఏదర్ ఆ బ్రోకెన్ లింక్ని మళ్ళీ యాక్టివ్ చేయాలి. అంటే ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేసేసి మళ్ళీ పేజీని యాక్టివ్ చేయాలన్నమాట. బ్రోకెన్ లింక్స్ అనేవి ఉండకూడదు. అలాగే ఇంటర్నల్ లింక్స్ ఉండాలి, ఎక్స్టర్నల్ లింక్స్ ఉండాలి. ఇలా అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ వాళ్ళకి ఎక్కడ తక్కువ ఉంది అనేది మనం, ఎక్కడ ప్రాబ్లం ఉన్నది మనం ఐడెంటిఫై చేసి చెప్పగలగాలి. అంటే ఫ్రెషర్గా ఇది కొంచెం కష్టమే. ఒక 1-2 వెబ్సైట్స్కి చేస్తే కానీ కొంచెం అర్థం చేసుకునే పొజిషన్లో అయితే మీరు ఉంటారు. అంటే దాన్ని అనలైజ్ చేయగలిగే ఇదిలో మీరు ఉంటారు. అలాగే ఒక వెబ్సైట్ని తీసుకుని ఎలా చేయాలనేది మళ్ళీ నెక్స్ట్ చూద్దాము. ఇప్పుడు వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది హైదరాబాద్ అనేది చూసాం కదా. ఇలాంటి వెబ్సైట్స్ అయితే కొన్ని వందల వేలు ఉంటాయి. కానీ ఈ మామూలుగా ఒక 10 చూపిస్తున్నాయి అంటే వాళ్ళు ఎంత కాంపిటీషన్ దాటుకొని పైకి వచ్చి ఉంటారు అనేది ఒకటి. అంటే ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఒక టాప్ పొజిషన్కి రావడం అనేది. ఫస్ట్ వెబ్సైట్ యొక్క Structure, website crawling speed, website loading speed and అన్ని ఫార్మాట్స్ కరెక్ట్గా ఉండాలి. జస్ట్ అంటే మనం పోస్ట్ చేసేటప్పుడు H1 tags ఉండాలి, H2 tags ఉన్నాయా లేవా, ఆల్ట్ ట్యాగ్స్ ఉన్నాయా, ఇంటర్నల్ లింక్స్, ఎక్స్టర్నల్ లింక్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ 200 ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని, అప్రాక్సిమేట్గా 200 ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని ఈ అల్గారిథం అనేది మన వెబ్సైట్ని టాప్ పొజిషన్కి రావడానికి అయితే హెల్ప్ అవుతుంది. ఇవన్నీ మనం వన్ బై వన్ చూద్దాం. నేను Sri Digital Marketing World నుంచి మీకు అయితే ఒక ఆఫర్ అయితే ఇస్తున్నాను. మీరు ఎవరైనా డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? మీకు ఏమైనా డిజిటల్ మార్కెటింగ్ గురించి తెలుసుకోవాలని కానీ, లేకపోతే ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీ ఎవ్రీ కామెంట్కి మేము అయితే రిప్లై ఇస్తాము. అది మీకు హెల్ప్ అవుతుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే చాలామంది కొన్ని కొన్ని తెలియక చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక చిన్న హెల్ప్.